రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో కవితను ఈసారి బీఆర్ఎస్ తరఫున పోటీ చేయొద్దు అని వాళ్ళ తండ్రి స్వయంగా కేసీఆరే చెప్పినట్టు వార్తలు చూద్దాం ఒకసారి. కవితకు నో టికెట్, నువ్వు అసలు పోటీ చేయొద్దు అంటున్న తండ్రి కేసీఆర్. ఎమ్మెల్సీ పదవికి పార్టీ సభ్యత్వానికి కవిత రాజీనామా.
అయితే చూస్తున్నాం X ray news big screen పై కవితకు నో టికెట్, నువ్వు అసలు పోటీ చేయొద్దు అంటున్న తండ్రి కేసీఆర్. ఎమ్మెల్సీ పదవికి పార్టీ సభ్యత్వానికి కవిత రాజీనామా అనే ఒక హెడ్లైన్ చూస్తా ఉన్నాం. అయితే దీని గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం ఉన్నది. అయితే తెలంగాణ ఏర్పడ్డ తర్వాత 2014లో ఎంపీగా పోటీ చేసిన కవిత గెలవడం జరిగింది. ఆ తర్వాత అరవింద్ ధర్మపురిపై పోటీ చేయడంతో ఓడిపోయింది. ఆ తర్వాత 3 నెలలకే ఎమ్మెల్సీ కట్టబెట్టడం జరిగింది. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఈ కొద్ది రోజుల్లో రాబోయే లోక్సభ ఎన్నికల్లో భాగంగా ఆమె పార్టీ నుంచి పోటీ చేస్తున్నా కూడా వారి తండ్రి ఎవరైతే ఉన్నారో బీఆర్ఎస్ పార్టీ అధినేత దానికి నిరాకరించినట్టు తెలుస్తా ఉన్నది. అయితే ఎందుకు అనే మాట మనం ఇప్పుడు చాలా చర్చ జరుగుతా ఉన్నది సోషల్ మీడియాలో కానీ ప్రధానంగా అన్ని పార్టీలలో ఈ చర్చ జరుగుతూ ఉన్నది. ఎందుకు అని అంటే గతంలో మనం చూసుకున్నట్టయితే ఏవైతే ఢిల్లీ లిక్కర్ స్కాములు కానీ, కుటుంబ పాలన కానీ, నోటిఫికేషన్లు ఇవ్వకుండా ఆత్మ బలిదానంతో తెచ్చుకున్న తెలంగాణలో ఏవైతే జరిగినాయో వాటి నేపథ్యంలో చాలా బీఆర్ఎస్ మైనస్లకు పోవడం జరిగింది. అయితే మొన్న రీసెంట్ గా చూసుకున్నట్టయితే సిబిఐ నోటీస్ ఇవ్వడం జరిగింది కవితకు విచారణకు హాజరు కావాలని చెప్పేసి. దానితో తెలంగాణలో ఒక్కసారిగా బీఆర్ఎస్ కు చాలా వ్యతిరేకత ఏర్పడింది. దాని దృష్ట్యా ఈసారి ఎంపీగా నేను పోటీ చేస్తాను అని కూడా తండ్రే వద్దని చెప్పినట్టు మనకు కనబడతా ఉన్నది. ఒక్కసారి ఆ ప్రధానమైన హెడ్లైన్ మరొకసారి చూసుకుందాం మనము. కవితకు నో టికెట్, నువ్వు అసలు పోటీ చెయ్యొద్దు అంటున్న తండ్రి కేసీఆర్. ఎమ్మెల్సీ పదవికి పార్టీ సభ్యత్వానికి కవిత రాజీనామా అంటూ మనం చూస్తా ఉన్నాం.
అయితే ఇంతకు ముందు కూడా కవిత అరవింద్ పై ఆల్రెడీ పోటీ చేసి ఓడిపోవడం జరిగింది.
అవును,
అయితే ఇప్పుడు కేసీఆర్ దగ్గర ఉన్న సమాచారం ప్రకారం కూడా, ఆయన దగ్గర ఉన్న సమాచారం ప్రకారం కూడా కవిత ఒకవేళ పోటీ చేసినా ఓడిపోతారనే ఇన్ఫర్మేషన్ ఉంది ఆయన దగ్గర.
ఆ ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ అనేవి
మళ్ళీ పోటీ చేపియడం ఎందుకు, ఉన్న విలువ పోగొట్టుకోవడం ఎందుకు, ఆ విధంగా చూసినా కూడా ఆమె ఈసారి ఎన్నికలకు దూరంగా పెట్టాలనే నిర్ణయం తీసుకోవడం జరిగింది.
అయితే తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ బతుకమ్మగా పేరు తెచ్చుకున్న కవిత ఒక్కసారిగా భారీగా ఢిల్లీలోని లిక్కర్ స్కామ్ లో చిక్కుకొని నిందితురాలుగా ప్రకటించిన తర్వాత సిబిఐ విచారణలు 2 సార్లు జరిగినాయి.
యాక్చువల్గా ఇంతకుముందు ఈడీ వాళ్ళు కూడా
అయితే హెడ్ ఆఫీస్ కూడా 3 సార్లు వెళ్ళడం జరిగింది. ఆమెకు మద్దతుగా ఎవరైతే తెలంగాణలోని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, మంత్రులు ఉన్నారో వారి అనుచరులను కానీ ఆ కార్యకర్తలను కానీ వారి సొంత డబ్బులతోని ఢిల్లీకి ప్రత్యేక ఫ్లైట్లు వేయించుకొని అక్కడ జంతర్ మంతర్ దగ్గర నిరసన తెలపడం వల్ల ఒక్కసారిగా తెలంగాణ బతుకమ్మ పేరు తెచ్చుకున్న కవితను చాలా నెగిటివ్ గా మార్చినాయి ఆ ఢిల్లీ లిక్కర్ స్కామ్. ఆ తర్వాత మెగా కంపెనీ ఏదైతే ఉందో ఆమెకు 60 కోట్లతోని దుబాయ్లో ఒక బుర్జ్ ఖలీఫా, ప్రపంచంలోని అతి పెద్దదైన బుర్జ్ ఖలీఫా టవర్ లో ఆమెకు ఒక ఫ్లాట్ కొనియడంతో మరింత దుమారం లేగింది ఆ చర్చలు.
అయితే ఇంకోటి ప్రధానంగా కుటుంబ పాలన అని కేసీఆర్ తీసుకోవచ్చు, కేటీఆర్, హరీష్ రావు, కవిత, ఇంకా మళ్ళా సంతోష్, వీళ్ళందరూ ఏంటంటే ఒక కుటుంబ పాలన అని రాష్ట్ర వ్యాప్తంగా ఒక గట్టి పేరుంది.
అవును,
అయితే అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఓటమికి ఇది కూడా ఒక ప్రధాన కారణంగా చెప్పొచ్చు.
అంటే ఎందుకంటే ఉద్యోగాలు ఇవ్వకుండా, సరైన ఉద్యోగులకు సరైన టైంలో జీతాలు ఇవ్వకుండా, ఇవి ఇవ్వకుండా వారు మాత్రం కనీసం గ్యాప్ లేకుండా వారు పదవుల్లో ఉండి రాజభోగాలు అనుభవిస్తున్న ఒక నేపథ్యంలో ప్రజల దగ్గర బీఆర్ఎస్ పార్టీ కానీ ఆ కుటుంబం మీద ప్రత్యేక ఒక వ్యతిరేకత అనేది ఏర్పడింది.
అదే మొత్తానికి కుటుంబ పాలన అనేది కొంచెం దూరం చేయడానికి కూడా ఈసారి ఆయన దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ అంటే దాని ప్రకారం కూడా ఆమెను దూరంగానే పెట్టాలనే ఆలోచన చేస్తున్నట్టు సమాచారం.
అయితే గతంలో మనం చూసుకున్నట్టయితే ప్రస్తుత నిజామాబాద్ ఎంపీ అరవింద్ ధర్మపురిపై చాలా కామెంట్లు చేయడం జరిగింది, చాలా విమర్శలు గుప్పించింది. నువ్వు ఎక్కడైతే పోటీ చేస్తావో చెప్పు, నేను నీ దగ్గరకు వచ్చి పోటీ చేస్తా, దమ్ముంటే చూసుకుందాం, నువ్వు గెలుస్తావో నేను గెలుస్తావో అని చెప్పేసి చాలా రకాల వ్యాఖ్యలు చేయడం జరిగింది. అయితే ప్రస్తుతం ఇప్పుడు మొన్న బీజేపీ ఫస్ట్ లిస్ట్ రిలీజ్ చేయడంలో ఎంపీ అరవింద్ కు అక్కడనే ఆ టికెట్ కన్ఫర్మ్ అయినట్టు తెలుస్తా ఉన్నది, ఎంపీ స్థానం. అయితే మరి ఇప్పుడు పార్టీ బీఆర్ఎస్ పార్టీ కవితకు టికెట్ ఎందుకు నిరాకరిస్తుంది అంటే ఆ పార్టీలో ఉన్న మైనస్ చాలా వ్యతిరేకత కావడంతో ఇప్పుడు మళ్ళీ పోటీ చేపిస్తే ఆమెకు ఇక ఈ కాస్త ఉన్న ఏదైతే ఆ పలుకుబడి ఆ పేరు ఉందో ప్రజల్లో ఇంకా తీవ్రంగా విమర్శలకు గురవుతుందని చెప్పేసి వారి తండ్రి సొంతంగా చెప్పినట్టు తెలుస్తా ఉన్నది. ఆ పార్టీకి కూడా రాజీనామా చేయాలని చెప్పేసి ఆ ఎమ్మెల్సీ పదవిని కూడా నువ్వు వదులుకోవాలని చెప్పినట్టు కూడా మనకు తెలుస్తా ఉన్నది.
అయితే ఇదే క్రమంలో ఒకసారి కేటీఆర్ కూడా మళ్ళీ కవితగా బాధపడుతుంది అనుకున్నాడో ఏమో, ఒకసారి మనం చూడొచ్చు ఒకసారి స్క్రీన్ పైన.
ఓదార్చిన అన్న కేటీఆర్ ఎందుకు సొంత తండ్రి
ఆమె ఛాలెంజ్ చేసింది ధర్మపురి అరవింద్ పైన కూడా.
అయితే ఇప్పుడు కూడా నిల్చుంటా అని చెప్పేసి చెప్పడం జరిగింది.
అయితే ఇక టికెట్ వద్దు అది ఇది అంటే మళ్ళీ బాధపడితే కష్టం అది ఇది అని ఎందుకు అనుకున్నాడేమో, మొత్తానికి వెళ్ళి ఇక సరే ఉంది కదా, ఇంకా భవిష్యత్తు ఉంది కదా అన్నట్లు సమాచారం.
కాకపోతే అయితే అదే ఇక ఈ సొంత తండ్రి నువ్వు వద్దు అని నిరాకరించడంతో అన్న వెళ్ళి స్వయంగా ఇప్పుడు కాదు ఇంకా మనకు టైం ఉంది, ముందుంది, మంచి పదవుల్లో నేను ఖచ్చితంగా ఉంచుతామని చెప్పి చెప్పడం జరిగింది. అందుకే ఈసారి ఒక్కసారి నువ్వు ఓపిక పట్టు, ఇప్పుడు పార్టీ కొంచెం కొంచెం తగ్గింది కాబట్టి ఆ ఏదైతే ఆ రెస్పెక్ట్ అనేది తగ్గింది కాబట్టి పార్టీ మళ్ళీ పుంజుకున్నాక నీకు ప్రత్యేకంగా ఒక మంచి పదవిలో ఉంచుతామని చెప్పినట్టు సమాచారం. ఒకసారి మళ్ళొకసారి మనం x ray news big screen పై చూసుకున్నట్టయితే కవితకు నో టికెట్, నువ్వు అసలు పోటీ చెయ్యొద్దు అంటున్న తండ్రి కేసీఆర్, ఎమ్మెల్సీ పదవికి పార్టీ సభ్యత్వానికి కవిత రాజీనామా అంటూ మనం చూస్తా ఉన్నాం. అయితే ఓదార్చిన అన్న కేటీఆర్ అని కూడా ఒకటి చూస్తా ఉన్నాం. అయితే ఇది ఇప్పుడు తెలంగాణలో బాగా చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే చాలా వ్యాఖ్యలు చేసింది ధర్మపురి అరవింద్ ధర్మపురిపై, నేను ఖచ్చితంగా ఓడగొడతా, నా మీద గెలవలేవు, నీకంతా సీన్ లేదు, ఇలాంటి వ్యాఖ్యలు చేసి ఇప్పుడు ఒక్కసారిగా ఎంపీ టికెట్ ఇవ్వకపోవడంతో ఆమె చాలా దిగ్భ్రాంతికి గురైనట్టు తెలుస్తా ఉన్నది, నిరాశకు గురైనట్టు తెలుస్తా ఉన్నది.
నిరాశకు గురైంటది, బాగా గట్టిగా.
అయితే ఆ పార్టీ నేతలు కూడా ఇప్పుడు ఎంపీ టికెట్ కూడా వాళ్ళు కూడా ప్రస్తుతం ఎవరైతే సిట్టింగులు ఉన్నారో వాళ్ళే వేరే వైపు వెళ్తున్నట్టు తెలుస్తా ఉన్నది, బీజేపీ కాంగ్రెస్ వైపు. ఇప్పుడు ఇంకా బలహీనంగా మారడంతో కుటుంబ సభ్యుల్ని దించే అవకాశం లేనట్టు కేసీఆర్ చెప్తా ఉన్నట్టు ఆ సమాచారం ఉన్నది. ఏవైతే ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ఉన్నాయో ఆమె ఎక్కడైతే పోటీ చేస్తా ఉంటుందో అక్కడ వీక్ ఉన్నట్టు చెప్పడంతోనే ఆ పార్టీ నిరాకరించినట్టు వారి తండ్రి వద్దన్నట్టు చెప్తా ఉన్నారు.